కొత్తగా పెళ్ళై అత్తగారింటికి వెళ్తున్నారా? కొన్ని పనులు చేస్తే అత్తింట్లో వారంతా మీకే సలాం కొడతారు. పెళ్లి తర్వాత ప్రతి అమ్మాయి లైఫ్ మారిపోతుంది. అప్పటి వరకు ఉన్న ప్రపంచాన్ని వదిలి తను ఓ కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతుంది. అలా కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టిన కోడలికి అన్నీ కొత్తగానే ఉంటాయి. ఎలా ఉండాలి, ఎలా లైఫ్ని లీడ్ చేయాలి, ఏం చేస్తే ఎదుటివారు నచ్చుతారు, ఇలాంటి 1.25 లక్ష సందేహాలు ఉంటాయి. అలాంటి అమ్మాయిలకు ఇచ్చే కొన్ని సలహాలు ఇంటిని నందనవనంగా మారుస్తాయి. మన ఇల్లుల్లో కోడలు ఇంటిలో ఓ బంగారం మాత్రమే కాదు, మొత్తం ఇంటినే నడిపించే అతివ. కొత్త కోడలు ఇంట్లోకి రాగానే ఆమె ప్రవర్తన, మాటలు అన్నీ కూడా ఇంటిపై ఎంతో కొంత ఎఫెక్ట్ని చూపిస్తాయి. అలాంటప్పుడు ఎలా ఉంటే ఆ ఇల్లు ఆనందంగా ఉంటుందో ముందుగా కోడలు తెలుసుకోవాలి. పెళ్లి చేసుకున్న వ్యక్తితో పాటు అత్తవారింటికి ఆనందంగా ఉండేలా చేసుకోవాలంటే ఏం చేయాలి, అందరి మనసులను ఎలా గెలుచుకోవాలి తెలిసి ఉండాలి. అప్పుడే ఉత్తమ కోడలుగా పేరు తెచ్చుకుంటారు. ఈ విషయాలు తెలియక చాలామంది కొత్తగా పెళ్ళైన మహిళలు చాలా బాధపడుతూ ఉంటారు. మన ఇంట్లో అంటే మనమే మహారాణులం. మనం ఎలా ఉన్నా కూడా చెల్లుతుంది. ఆడినా పాడినా ఎలా మాట్లాడినా కూడా మన ఇంటి వారికి ముద్దుగానే ఉంటుంది. కానీ కొత్తగా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలానే చేస్తామంటే కుదరదు. ఆ ఇంట్లో వారందరినీ గౌరవంగా చూసుకోవాలి. వారితో మర్యాదగా అమర్యాదగా అస్సలు మాట్లాడకూడదు. అప్పటి వరకు ఉన్న జీవితం వేరు, ఇప్పటి నుంచి గడిపే జీవితం వేరు. అందుకని అడ్జస్ట్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. అలాంటప్పుడు ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా కూడా అలానే మీరు మాట్లాడకుండా ప్రశాంతంగా మాట్లాడండి. మీరు మాట్లాడే ప్రతి మాటలోనూ ఎలాంటి చెడు మాటలు వినిపించకూడదు. ఎదుటివారు మాట్లాడినా సైలెంట్గా ఉండి తర్వాత అది తప్పు అని చెప్పగలగాలి. మీ ఇంటి ఆచారాలు వేరు, కానీ అత్తగారింటి ఆచారాలు వేరే ఉంటాయి. మొదట్లో వాటిని మీరు ఓన్ చేసుకోవడం కష్టంగానే ఉంటుంది. అలా అని వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. పండగలకు పూజా విధానాలు తెలుసుకొని వాటన్నిటిని సక్రమంగా పాటించడం, ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడండి. ఏమైనా తెలియకపోతే వారిని అడిగి తెలుసుకోండి.
అదేవిధంగా మీరు కాస్త మోడ్రన్గా ఇదివరకు ఉండొచ్చు, కానీ మీ అత్తగారింట్లో అవి నచ్చుతాయో లేదో తెలుసుకొని ఆ విధంగా ఉండాలి. పెద్దల ముందు సాంప్రదాయంగా ఉంటే మీకు వారికి విలువ ఉంటుంది. మీరు మీ వారు ప్రైవేటుగా ఉన్నప్పుడు ఎలా అయినా ఉండొచ్చు, కానీ అత్తింట్లో పెద్దవారికి మర్యాద ఇచ్చి వారికి నచ్చే బట్టలు మాత్రమే వేసుకోండి. కొంతమంది కొత్త కోడళ్ళు అత్తగారింటికి వెళ్ళినప్పుడు అదేదో గెస్టులా బిహేవ్ చేస్తారు, కానీ అది మీ ఇల్లే అని ఆలోచించండి. అన్ని పనుల్లో సాయం చేయండి. ప్రతి దానిలోనూ బాధ్యతగా ఉంటే మీరు ఆటోమేటిక్గా ఆ ఇంటి మనిషి అయిపోతారు. మీరు ఇది గమనించి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉండాలి అని నేను చెప్తున్నాను, ఇలా ఉండాలని. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి.